Om Shakti Telugu భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో మొన్న కురిసినటువంటి అకాల వర్షానికి పిడుగులు పడ్డాయండి. ఆ పిడుగుపాటు సందర్భంగా భట్టిప్రోలు గ్రామంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్నటువంటి కొబ్బరి చెట్టు పైన పిడుగు పడింది. చూడండి, పిడుగు పడ్డం కూడా ఉంది. చూసారా, ఎంత పచ్చగా ఉన్నటువంటి చెట్టు కూడా బగ్గుమని మంట అంటుకుందండి. పిడుగు పడితే ఇదే అంటారు, పచ్చని చెట్టు అయినా సరే దాన్ని ఎండిపోయిన వృక్షంగా చేస్తుంది అని. నిదానంగా చెట్టు చనిపోతుందేమో అనుకున్నారండి అందరూ, కానీ అక్కడ చెట్టుకి ఉన్నటువంటి ఎండుటాకులు అన్నీ కూడా బాగా అంటుకున్నాయండి. బాగా అంటుకుని నిప్పంతా కూడా పెద్దదవుతుంది. చూడండి ఎంత పెద్దదవుతుందో చూడండి. అక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళందరూ కూడా అప్రమత్తం అయ్యారండి. ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి నిప్పంతా కూడా. కొబ్బరి చెట్టు చుట్టూతా ఉండే ఈనెలు అవన్నీ కూడా అంటుకున్నాయండి. అంటుకుని ఎంత పెద్దగా అయిందో చూడండి. కొన్ని పచ్చి మట్టలు కూడా తగలబడిపోయి కిందకి పడినాయండి. దాంతోపాటు ఎండు మట్టలు అయితే పూర్తిగా కాలిపోయాయి. చూడండి, అసలు నిప్పు పిడుగుపాటు దాటికి పచ్చని చెట్లో కూడా మంట మండిపోతుంది చూడండి. ఇలా ఉండిద్దండి పిడుగు పడితే. అందుకే పిడుగులు ఉరుములు పడేటప్పుడు కొబ్బరి చెట్లు కాడ, తాడి చెట్లు కాడ ఉండకూడదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండేది. ఇందుకేనండి మన పెద్దవాళ్ళు చెప్పే అన్నీ కూడా అక్షర సత్యాలు. అందుకే చిన్నపిల్లలు ఇప్పుడైనా సరే పెద్దవాళ్ళు చెప్పిన మాటను చద్ది మూటలాగా, చద్ది మూట అయితే మనకి ఎంత బలం చేకూరుస్తుందో పెద్దవాళ్ళ మాట కూడా అదే విధిగా మనకి బలాన్ని చేకూరుస్తుందండి. కూడా తెలియజేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానండి. ఎందుకంటే చాలామంది చూడరు కదా పిడుగు పడినప్పుడు చెట్లు ఎలా తగలబడిపోతూ ఉంటాయి అనేది. అందుకే నేను ఈ వీడియో తీసి చూపించడం జరిగింది. నిప్పురవ్వలు చూడండి, చెట్టు నుంచి కిందకు పడుతూ ఉన్నాయి. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తం అయ్యారండి, షాపుల వాళ్ళందరూ కూడా. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధిగా ఈ వీడియోను కూడా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీతో పాటు మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా పిడుగులు ఎలా పడతాయి, పిడుగు పడినప్పుడు మనం చెట్ల కింద ఎందుకు ఉండకూడదు అనేది వాళ్ళు కూడా తెలుసుకుని వాళ్ళకు కూడా ఇంగిత జ్ఞానం అనేది వస్తుంది అనే ఉద్దేశంతో దాని గురించి అవగాహన అనేది వాళ్ళకు పెరుగుతుందండి. అందుకోసమని నేను ఈ వీడియో చేశాను. ఇది ఎవరిని ఉద్దేశించినది కాదండి. చూడండి, అసలు ఎంత పచ్చగా ఉన్న కొబ్బరి చెట్టు కూడా తగలబడిపోతుంది. అందరికీ కూడా thanks for watching. Like my video.